హాయ్ అండి, అందరూ బాగున్నారా? మనము పిల్లలకి క్యారెట్, బీట్రూట్ అలాంటివి ఇష్టపడరు కదండి. ఇది చాలా హెల్తీ ఫుడ్ కాబట్టి పిల్లలకు నార్మల్గా ఇస్తే తినరు కాబట్టి మనము దోశ పైన నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా క్యారెట్, బీట్రూటు, ఆనియన్స్ ఇట్లా ఇష్టపడని వాళ్ళకు ఇలాంటి క్యారెట్ యొక్క దోశ వేసి ఇచ్చామనుకోండి, చాలా చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. ఇది హెల్త్కి కూడా మంచిది. అదేవిధంగా ముందుగా మనం బ్యాటరీ సిద్ధం చేసుకొని పెట్టుకొని స్టవ్ వెలిగించి స్టవ్ పై పాన్ పెట్టి పాన్ హీట్ అయ్యాక దానిపై కొద్దిగా ఆయిల్ రాసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా రాసుకోండి. దానిపైన ఒకటి మధ్యకు కట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్తో, అదే ఉల్లిగడ్డ ముక్కతో దాన్ని మొత్తం ఇలా రుద్దేసేయాలండి. ఎందుకంటే దోశ అనేది మంచిగా వస్తుంది కాబట్టి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఆనియన్తో అలా రుద్దేసిన తర్వాత మనము ఈ దోశ యొక్క బ్యాటర్ని తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఒక గుంట గరిటెతో వేసుకొని దాన్ని ఇలా రౌండ్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ దోశ అనేది అయితే హెల్త్కి అయితే చాలా చాలా మంచిది. పిల్లలు చాలా వరకు ఇష్టపడరు కదండి, ఇలా చేసిస్తే దోశ అయితే వెరైటీ టేస్ట్ మనకు చాలా బాగుంటుంది. అదేవిధంగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలను కూడా వేసుకొని, సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోండి. ఈ దోశ అయితే హెల్దీ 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 ఫుడ్ అండి. మీరు ఇలా ట్రై చేయండి. ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఒకటికి రెండు దోశలు తింటారండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇది కొద్దిగా హీట్ అయిన తర్వాత క్యారెట్ని తీసుకొని దానిపైన ఇలా మనము క్యారెట్ తురుమును ఇలా వేసుకోవాలి. తురిమేది ఉంటుంది కదండి, దాంతో ఇలా తురుముకోవాలి. దోశ కూడా ఎంత కలర్ఫుల్గా ఉంటుంది, పిల్లలు కూడా చూడగానే అబ్బా తినేసేయాలన్నంత ఇదిగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. ఈ బీట్రూట్ను కూడా దాన్ని ఇలా మనము బీట్రూట్ను ఇలా తురుముకోవాలండి. చూడండి ఎంత బాగుంది. Red, orange colour, red, pink colour and green, white ఇలా కాంబినేషన్ చూడడానికి ఎంత చక్కగా ఉంది కదండి. దోశలు చూస్తేనే నోరూరిపోతుంది కదండి. మీరు ఇలా ట్రై చేయండి, పిల్లలకు పెట్టండి, చాలా చాలా బాగుంటుంది. అదేవిధంగా దోశకు సైడ్స్ కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి, ఎందుకంటే ఆ దోశ అనేది మనం రివర్స్ తిప్పి కూడా వేసుకోవాలి కదండి. అలా అవసరం లేదు, కాకపోతే మన ఇష్టము, కొద్దిగా ఇట్లా క్రిస్పీనెస్ ఇష్టపడేటోళ్ళు అలా చేసుకోవచ్చు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత సూపర్గా ఉంది. టేస్ట్ కూడా అదే విధంగా చాలా చాలా బాగుంటుంది, తీయ తీయగా. ఇదైతే హెల్దీ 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 ఫుడ్ అండి. మీరు ఇలా చేసి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు పెట్టారనుకోండి, మిమ్మల్ని అస్సలు మర్చిపోరండి, ఎంత మంచి ఫుడ్ ఇచ్చారని. చాలా చాలా బాగుంటుంది. బీట్రూట్ కూడా చాలా చాలా హెల్త్కు, రక్తం కూడా బీట్రూట్, అదేవిధంగా క్యారెట్ జ్యూస్ అనేది రక్తం అనేది మనకు తక్కువ ఉన్న వాళ్ళు ఇలా చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది. మీరు ఇలా చేసుకొని ఎలా ఉందో చెప్పండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. బీట్రూట్ క్యారెట్ దోశ.